ప్రియ సహోదరి సహోదరులారా, పరలోక రాజ్యంలో ధనమును సమకూర్చుకుంటున్నావా లేదా? పరలోక రాజ్యంలో ధనము సమకూర్చుకోవడమా, అదెలా సాధ్యం అని అనుకుంటున్నావా? యేసయ్య చెప్పారు మత్తయి సువార్త 6వ అధ్యాయము 20వ వచనంలో, పరలోక రాజ్యంలో ధనమును కూర్చుకొనుడి అని. అదే యేసయ్య ఎలా పరలోక రాజ్యంలో ధనం కూర్చుకోవాలో మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనంలో చెప్పారు. నీ ఆస్తిని అంతటిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు నీకు పరలోక రాజ్యంలో ధనము కలుగును అని ఒక యవనస్తుడితో యేసయ్య చెప్పారు. మనము బీదలను ప్రేమిస్తేనే, బీదలను కరుణిస్తేనే, బీదలకు సహాయం చేస్తేనే పరలోక రాజ్యంలో ధనము కలుగుతుంది. ఇదే విషయాన్ని సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనంలో బీదలను కరుణించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని వాక్యం సెలవిస్తోంది. మరి మన ఆత్మీయ జీవితంలో చెప్పుకోదగ్గది ఒక్క కార్యమైనా బీదల కోసం నువ్వు చేసావా? నువ్వు చెప్పుకోవడానికి ఒక్క కార్యమైనా ఉందా? నువ్వు బీదల కోసం చేసే ప్రతి కార్యము లెక్కించబడుతుంది, పరలోకపు అకౌంట్లో క్రెడిట్ అవుతుందని గుర్తించుకో.